84. మీరు ఒకరినొకరు చంపుకొనకూడదనియు తమ వారినే ఇండ్ల నుండి పారదోలకూడదనియు మీతో నొడంబడిక మేము చేసికొనినప్పుడు మీరు ఒప్పుకొంటిరి. ఇది మీకు తెలిసియే యున్నది. పిదవ మీరే ఒకరినొకరు నరకుకొనుచున్నారు, మరి కొందరిని వారి నుండి తరుముగొట్టుచున్నారు. తమవారికి విరోధముగా నితరులకు పాపముగాను అన్యాయముగాను తోడుపడుచున్నారు. 85. వారు మీ యొద్దకు నితరులచే ఖైదీలై వచ్చినచో మీరు వారికి బదులిచ్చి వారిని విడిపింతురు. మరి వారిని తరుముట మీకు నిషిద్ధమై యుండెను. ఏమీ? మీరు గ్రంథములోని కొన్నిటిని సమ్మతించి మరి కొన్నిటిని తిరస్కరించుచున్నారు. కావున మీలో నెవరు దీనిని చేయుదురో వారికి ఇహలోక జీవితమునందు అగౌరవమును, తీర్పు దినమందు
కఠినమైన బాధల పాలగుటయు తప్ప వేరు శిక్ష లేదు.
దేవుడు మీరు చేయు కర్మల ఎడ అజాగ్రత్తగా లేడు. 86. వీరే పరలోకమునకు బదులుగా ఇహలోక జీవితమును కొనినవారు. కావున వీరి బాధ తగ్గింపబడదు, మరి వీరికెట్టి సహాయమును లభింపదు. 87. నిశ్చయముగా మేము మూసాకు తౌరాతు గ్రంథము నొసంగితిమి. అతని పిదప వరుసగా ప్రవక్తలను పంపితిమి. మరియం కుమారుడగు ఈసాకు స్పష్టమైన సూచనలనిచ్చి పరిశుద్ధాత్మతో నాతనిని బలపరచితిమి. ఆ పిదప మీ యాత్మలకు ఇష్టములేని యాజ్ఞను మీ యొద్దకు ఎవరైనా ప్రవక్త తేవుగా మీరు గర్వపడి కొందరిని తిరస్కరించితిరి,
మరి కొందరిని చంపితిరి.
88. వారు మా హృదయములు ఒరలోనున్నవి అని పలుకుదురు. అట్లు కాదు, వారి అవిశ్వాసము వలన దేవుడు వారిని శపించియున్నాడు. కావున వారిలో కొందరు మాత్రమే విశ్వసించుచున్నారు.